నమస్తే, welcome to Volga News. నేను అనుష. గత కొంతకాలంగా నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అనేది హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో ఆ కొన్ని నెగిటివ్ కామెంట్స్ లేదంటే పాజిటివ్ కామెంట్స్ పాస్ అవుతూ ఉన్నాయి వారిద్దరు ఎంగేజ్మెంట్ మీద. అయితే పూర్తిగా అది వారి వ్యక్తిగతం. అయితే అది వారి వ్యక్తిగతం అని వదిలేయకుండా దాన్ని బహిరంగం చేస్తూ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి వారి జాతకం చెప్పడం జరిగింది. అది కూడా ఎవరు అడగకుండా. అయితే ఆ జాతకంలో కూడా ఏదైనా పాజిటివ్ గా చెప్పారంటే పూర్తి నెగిటివ్, మూడు సంవత్సరాల్లో వాళ్ళిద్దరూ విడిపోతారు అంటూ ఒక జాతకం చెప్పి, దానిలో కూడా ఆయనకి తెలుసు ఆల్రెడీ ఇది ఖచ్చితంగా ఒక ట్రోల్ అయ్యే అంశం అని చెప్పి ట్రోలర్స్ ఎంజాయ్ చేయండి అని చెప్పి ఈ వీడియోలో కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోపై అనేక రకాల విమర్శలు రావడం జరిగింది. అయితే ఈ వీడియోను సుమోటోగా తీసుకొని ఏదైతే తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అనేది ఆ వేణుస్వామిపై కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీనిపై అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి ఎవరు స్పందించకపోయినప్పటికీ తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ మాత్రం స్పందిస్తూ, అంటే వారికి వచ్చిన కొన్ని కాల్స్ వల్ల స్పందిస్తూ వేణుస్వామిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు నేపథ్యంలో ఒక ప్రముఖ మీడియా ఛానల్లో ఒక ప్రముఖ జర్నలిస్ట్ వేణుస్వామిపై, అంటే వేణుస్వామి ఏదైతే వీడియో రిలీజ్ చేశారో అది తప్పు, అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే శుభమా అని పెళ్లి చేసుకుంటున్నప్పుడు అది ఒక ఏదైనా అశుభం మాట్లాడితే ఖచ్చితంగా దాన్ని ప్రతి ఒక్కరు తప్పు పడతారు కాబట్టి ఆ జర్నలిస్ట్ కూడా అది చేయడం కరెక్ట్ కాదు. అలాగే వేణుస్వామి గతంలో ఏమైనా మోసాలు చేశారా, ఈ విధంగా ఆయన ఇంతకు ముందు చేసిన పూజలకు సంబంధించి కానీ, లేదంటే ఆయనకున్న ఆ కాంటాక్ట్స్ కి సంబంధించిన కానీ, ఆయనకున్న డీలింగ్స్ కి సంబంధించి కానీ కొంత నెగిటివ్ గా ఆ ప్రముఖ మీడియా సంస్థలో ఆ ప్రముఖ జర్నలిస్ట్ ఆ కొన్ని ఆ షోస్ అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా వేణుస్వామి అతని భార్య ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే దట్ ఎవరైతే వీళ్ళ గురించి నెగిటివ్ గా ఆ మీడియా సంస్థలో ప్రచారం చేస్తున్నారో ఆ జర్నలిస్ట్ కు వ్యతిరేకంగా మాకు ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు, మేము మాకు ఇంకా బ్రతికే అవకాశమే లేకుండా చేస్తున్నారు అన్నట్టు వీళ్ళు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియో మీద ఆ ప్రముఖ జర్నలిస్ట్ స్పందించడం జరిగింది. అందులో ఏమాత్రం వాస్తవం లేదు అని. ఏదైనా ఏదైతే వేణుస్వామి అతని భార్య ఆ వీడియోలో ఒక ఫోన్ కాల్ ఆడియో వినిపించడం జరిగింది. ఆ ఆడియోలో ఎవరైతే ఈ జర్నలిస్ట్ ఉన్నారో ఆ జర్నలిస్ట్ యొక్క అనుచరులకు అనుచరులతో ఐదు కోట్ల రూపాయలు వేణుస్వామి దగ్గర డిమాండ్ చేస్తున్నట్టు ఆ ఆడియో యొక్క సారాంశం అనమాట. అయితే ఆ ఆడియో అండ్ వీడియో చూసిన ఆ ఈ ప్రముఖ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన దీన్ని పూర్తిగా ఖండించడం జరిగింది. అండ్ ఆయన ఇప్పుడు చర్చకు కూడా లైవ్ లో నేను సిద్ధంగా ఉన్నాను, వేణుస్వామి అతని సతీమణి వస్తే ఖచ్చితంగా నేను లైవ్ లో సిద్ధంగా ఉన్నానని చెప్పి సవాల్ విసరడం జరిగింది. అయితే మొత్తం అంటే ఈ ఎప్పుడే ఈ జర్నలిస్ట్ స్పందించిన తీరు, అలాగే మనం వేణుస్వామి అతని భార్యతో చేసిన వీడియో రెండింటినీ కంపేర్ చేసి చూసుకున్నప్పుడు కొంత ఎవరికైనా సరే ఏదైతే ఆ జర్నలిస్ట్ పై ఎలిగేషన్స్ వేణుస్వామి చెబుతున్నారో లేదంటే అతని భార్య చెబుతుందో వాటిలో కొంత గందరగోళ పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఎందుకంటే ఒక్క జర్నలిస్ట్ పేరు చెప్పలేదు, ఒక ఐదుగురు ప్రముఖుల పేర్లు ఆ ప్రస్తావించడం జరిగింది. ఆ విధంగా అండ్ ఏదైతే ఆడియో వాళ్ళు వినిపించారో ఆ ఆడియోలో మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోలు కూడా వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు కూడా ప్రముఖులు, ఒక ప్రముఖ జర్నలిస్ట్ అని అమర్ అని చెప్పి చెప్తున్నారు, ఆయన ఈ జర్నలిస్ట్ యొక్క అనుచరుడు అని చెప్తున్నారు. కానీ ఆ అమర్ అన్న పర్సన్ ఫోటో కూడా కనీసం చూపించలేదు. అండ్ ఆ ఆడియోలో ఎవరైతే ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకున్నారో వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఫొటోస్ కూడా రివీల్ చేయలేదు. సో ఈ నేపథ్యంలో వేణుస్వామి ఆ, ఈ జర్నలిస్ట్ నిరికించే దిశగా ఏమైనా ఈ ఆడియో ప్లాన్ చేశారా అన్నట్లు కూడా అనేక రకం అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అండ్ నెటిజన్స్ కూడా చాలా మంది ఆ ఈ ఇద్దరి వాదనల్లో మనం చూసుకుంటే జర్నలిస్ట్ వాదన లేదంటే వేణుస్వామి అతని భార్య వాదనల్లో పూర్తిగా కూడా జర్నలిస్ట్ ను సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. మరి చూడాలి ఇందులో ఎవరిది ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో కాలమే నిర్ణయిస్తుంది. అయితే జర్నలిస్ట్ వైపు నుంచి మనం చూసుకుంటే మాత్రం అతని సైడ్ నుంచి అంత తప్పైతే ఏం కనిపించలేదు. పూర్తిగా ఆయన పారదర్శకంగా ఆయన మొత్తం కెరియర్లో ఆయన సంపాదించిన విధానం ఏ విధంగా ఉందో చాలా ట్రాన్స్పరెంట్ గా మాట్లాడుతున్న పరిస్థితి. వేణుస్వామి విషయంలో కొంత ఆ ట్రాన్స్పరెన్సీ మిస్ అయినట్లయితే కనిపిస్తోంది. Keep watching Volga News.